మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ హాజరై మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు ఇకనైనా మారి బుద్ధి తెచ్చుకోవాలని, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలనకు సహకరించాలని అన్నారు. 5 గ్యారంటీలతో పాటు అతి కష్టమైన అతి ముఖ్యమైన రైతుల రుణమాఫీ గ్యారంటీని కూడా అమలు చేయడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావుకు మెదడు మోకాల్లోకి పోయిందని అందరికీ తెలుసని ఆయన అన్నారు. ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచే హామీలు అమలు ఎక్కడెక్కడా అంటూ సన్నాయి రాగాలు తీశారని, ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ పోతుందని ఆయన స్పష్టం చేశారు. ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి మొదటి విడతను దిగ్విజయంగా అమలు చేసిందని, అలాగే ఆడపిల్లలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలు చేస్తున్నాయని, 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని అమలు చేస్తుందని, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఇంకా బీఆర్ఎస్ నాయకులు సొల్లు కబుర్లు చెప్పుకుంటూ పోతే ప్రజలు తరిమివేసే రోజులు వస్తాయని ఆయన హెచ్చరించారు. బుద్ధి మార్చుకుని నిర్ణయాత్మకమైన ప్రతిపక్షంగా సలహాలు ఇవ్వండని, అంతేగాని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నం చేయకండంటూ హితబోధ చేశారు. హరీష్ రావు, కేటీఆర్ రాజీనామా చేయవలసిన అవసరం లేదని, రాజకీయ సన్యాసం తీసుకుంటే సరిపోతుందని ఆయన సూచించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు దేశంలోనే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారని, కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు చేసి ఒక పండుగ వాతావరణం సృష్టించారని అన్నారు. మీలాంటి దౌర్భాగ్యులు తెలంగాణ రాష్ట్రానికి అక్కర్లేదని, మీ శకం ముగిసిపోయిందని ఆయన స్పష్టం చేశారు. మేనిఫెస్టోలో ప్రతి ఒక్క అంశం ప్రజల సంక్షేమం కొరకు అమలు పరుస్తామని, ప్రభుత్వం ఏ మంచి పని చేసినా ప్రజల్లో గందరగోళం సృష్టించడం, వెకిలి చేష్టలు చేయటం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెబుతారని ముఖ్యమంత్రి సెలవిచ్చారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి, మహేందర్, డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నరసింహులు, మహబూబ్ నగర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, వేముల కృష్ణయ్య, సిజి బెనహర్, యాదిరెడ్డి, రఘుపతిరెడ్డి, రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి గ్రామంలో ఈరోజు ప్రతి గ్రామంలో ఇంటింటికి ఎవరికైతే రైతులకు రుణమాఫీ జరిగిందో వారి ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నది కాబట్టి వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమం ప్రతి గుడిలో ఊర్లో పూజలు జరిపి ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి, మునుముందు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి దిశగా ప్రయాణించాలని చెప్పి కోరుకుంటూ అందరూ పూజలు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. Thank you.
విమర్శించకుండా ప్రజల హితం కొరకు పనిచేయాలని చెప్పి కూడా మేము వీరందరినీ కూడా ప్రతిపక్షాలను కూడా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఒకసారి జ్ఞాపకం చేయదలుచుకున్నాను నేను ఈ సమాజానికి. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు తమ హక్కుల కొరకు అడిగితే ఆ రోజు బేడీలు వేసే సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో బేడీలు, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో డీడీల రూపంలో రుణ విముక్తులు అవుతా ఉన్నాం. 10 సంవత్సరాల తర్వాత నాడు బేడీలు, నేడు డీడీలు అంటూ రైతులందరూ కూడా ఆనందంగా పండుగలు చేసుకుంటా ఉన్నారు. 10 సంవత్సరాల తర్వాత తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చింది మరియు రైతులందరూ కూడా రుణ విముక్తి కలిగింది. ఇది ఒక సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గ సమయం, సందర్భం. ఈ సందర్భాన్ని ఒక పండుగ వాతావరణంగా ఒక మంచి స్వీటీ మెమరీస్తో దీన్ని గడపాలి తప్ప చిన్న చిన్న చిల్లర విమర్శలకు పోవద్దని చెప్పి ఇటు బీజేపీ వాళ్ళను, టీఆర్ఎస్ వాళ్ళకు కూడా మనం ఒకసారి హెచ్చరిస్తూ ప్రజలందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆనందంగా గడపండి ఈ సందర్భాన్ని. రేపు రాబో రోజుల్లో ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆగస్టు లెటర్గా అందరూ మిగతా వాళ్ళు కూడా అందరూ రుణాలు మాఫీ అయితే ఆ తర్వాత కూడా రైతులకు ఏం చేయాలి అవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. నమ్మకంగా ఉండండి, ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. ఇప్పుడు
సార్, కేటీఆర్ గారు 7,000 కోట్ల రైతు బంధు నిధులు దారి మళ్లించారు అని చెప్పేసి ఆరోపిస్తారు. దీన్ని ఎలా సార్?
దారి మళ్లించడం గురించి మాట్లాడితే ఆయన ఎక్కడ పోతాడో దారి దొరకదు. వాళ్ళ 10 సంవత్సరాలలో ఏ దారి మళ్లించిన ఏదైనా నిధి ఉందా? Central fund, state fund, municipality fund, మున్సిపాలిటీలో డబ్బులను తీసుకొని 5 రూపాయల కదమని స్టార్ట్ చేసి మేము చేసామని చెప్పి దొంగలు డబ్బు. అట్లా దుర్మార్గమైనటువంటి నిధుల యొక్క దుర్వినియోగము మళ్లించడం అన్నది వాళ్ళకి మించింది, వాళ్ళకి తగ్గింది. మేము ఎక్కడ మళ్లించలే, ఇంకా ఆ సందర్భం రాలే. ముందు ఈ రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా వస్తుంది. రైతు భరోసా మీద కేబినెట్ కమిటీ వేసిందిగా ప్రజలందరితో అభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద అందరు రైతులకు కూడా పైసలు ఇస్తా ఉంటే ఎంతో మంది ధనికులు మాకు వద్దండి, బీద వాళ్ళకి రిటర్న్ చేసే సందర్భాలు ఉన్నాయి. అప్పుడే మర్చిపోతున్నా కేటీఆర్.
కనుక దీన్ని రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అరే ఇది అన్యాయం కదా, బీదోనికి రావాలి, ఉన్నోనికి కూడా ఎందుకని చర్చ జరుగుతూ ఉన్నమాట వాస్తవం కదా. జర్నలిస్ట్ కూడా సలహా ఇచ్చారు ప్రభుత్వానికి. ఇవాళ ఆ రోజు మేము కానీ ప్రతిపక్షాలు కానీ అందరం కూడా ఈ ఆలోచన చేసినాం. అరే ఏంది ర్యాండమ్గా అందరికీ ఇవ్వడం ఏంది, దీనికి ఒక పద్ధతి ఉండాలి కదా, దీనికి ఒక ఫార్ములా ఉండాలి కదా అని ఆ రోజు అందరం అనుకున్నాం. కనుక ఆ ఫార్ములా కొరకు, ఆ పద్ధతి కొరకు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తూ ఉంది ఇవాళ ప్రభుత్వం. దానికి మంత్రివర్గంలో సబ్ కమిటీ వేయబడ్డది. ఆ అన్ని జిల్లాలలో సభ అభిప్రాయ సేకరణ అయిన తర్వాత మంత్రిమండలి కూర్చుంటుంది, ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఒక దానికి ఒక విధి విధానాల తర్వాత ఆటోమేటిక్గా ఆ డబ్బులు దానికి వచ్చి దానికి వస్తాయి. ఎక్కడ ఏం చేయలేక వాళ్ళు అసలు వాళ్ళే కాదండి, ఎవ్వరు ఊహించలే దేశంలో రాజకీయ నాయకులు ఇంత తొందరగా రుణమాఫీ చేస్తుంది ఈ ప్రభుత్వం అని. అప్పుల్లో ఉన్న ప్రభుత్వం, మిత్తి కట్టలేని పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వం ఏక మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో ఈ పని చేస్తుందని ఊహించలేదు. అందుకు ఆ షాక్లో ఏం మాట్లాడాలో అర్థం కాక ఆడ మళ్ళించినావు, ఈడ ఇదన్నావు, రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తానని కూడా మాట్లాడారు కొంతమంది పెద్దలు. ఇది తప్పుడు అబద్ధాలు, వాళ్ళకి ఏం తోస్తలేదు, ఈ షాక్లకే వాళ్ళు కోలుకుంటలేరు. ఇది రైతుల జీవితంలో కూడా ఈ దేశ వ్యవసాయ రంగంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గ ఘట్టం ఇది.
సార్, ఇప్పుడు మీరు అన్నదానికి స్టిల్ ఈ రోజు స్టిల్ now.
ప్రభుత్వం ఆర్టీసీ కట్టింది అంటే ఇది రెండు రకాలుగా మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరిగింది ప్రభుత్వం. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలను బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా ప్రతిపక్షాలకు కూడా హితవు కలుగుతాం. అదే రకంగా 500 గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు అంటే నిన్న ఈ వేవర్ అయ్యే వరకు కూడా చూస్తే 168.17 అంటే 168 పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ఇప్పటి వరకు ఈ సబ్సిడీ 500 గ్యాస్ సిలిండర్ ద్వారా. అదే రకంగా ఈ 200 యూనిట్లు ఏదైతే ఫ్రీ ఇస్తా ఉన్నామో దాదాపు 45,92,984 మంది లబ్ధిదారులకు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వాళ్ళకి లబ్ధి చేకూర్చింది 200 యూనిట్ల ఖర్చు. దానికి ఖర్చు వచ్చేసి 1,79,20,417 యూనిట్లు. మొత్తం మేము ఉచితంగా ఇచ్చిన యూనిట్లు ఏంటంటే 1,79,20,417 యూనిట్లు. దీనికి ఖర్చైన డబ్బులు ఏంటంటే 640.42 కోట్లు. ఒకసారి చూడండి, అప్పులు దాదాపు 7 లక్షల కోట్లు మనం మిత్తి కట్టే పరిస్థితుల్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని మరి ఎన్ని వందల వేల కోట్లు ఇవాళ ప్రజల హితం కొరకు, వెల్ఫేర్ కొరకు ఖర్చు పెడతా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆరోగ్యశ్రీలో కానీ ప్రతి దాంట్లో కూడా కోట్లాది రూపాయలు మీరు ఎవరు కూడా మనం ఎవరు కూడా ఊహించని రీతిలో ఇవాళ మన మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. అందరికీ కూడా అందుబాటులో అవసరమైనటువంటి కూడా త్వరితగతిన ఊహించినంత టైంలోనే అనుకున్న సమయంలోనే అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ఒక మీకు ఒక చిన్న ఈ సందర్భంగా ఒక డాటా ఇవ్వదలుచుకున్నాం. ఈ మహిళా శక్తి ఏదైతే లోన్స్ వాళ్ళకు ఉన్నాయి కదా, మహిళా శక్తి లోన్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి అమౌంట్ ఏంటంటే కోట్లలో దాదాపు 50.41. బెనిఫిషియర్స్ వచ్చేసి 63.91 లక్షల మంది బెనిఫిషియర్స్ ఉన్నారు మన దగ్గర. అదే గృహజ్యోతి 635 ఇందాక చెప్పిన కదా, మహాలక్ష్మి ఫ్రీ బస్లో 500 సిలిండర్, ఈ రైతు భరోసా కూడా లాస్ట్ టైం మనం ఆల్రెడీ ఇచ్చాం. లాస్ట్ సీజన్లో రైతు భరోసా కొంచెం అందరికీ ఇచ్చిన ఆ డబ్బులు లెక్కేసుకుంటే రైతు భరోసా కింద దాదాపు 7,625.16 కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా అనుకున్న సమయంలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా రాజకీయ పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. అందులో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇవాళ తెలంగాణనే మొత్తం దేశం మొత్తాన్ని కూడా మోడల్ కాబోతా ఉంది. దీనికంతా గర్వించాలి మనమందరం కూడా. రాజకీయాలకు అతీతంగా ప్రతిపక్షాలు బీజేపీ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ రాజకీయాలను పక్కన పెట్టి ఇవాళ దేశానికే మనం ఒక మోడల్గా చూపించబోతా ఉన్నాం. ఈ రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, ఉచిత విద్యుత్ 200 యూనిట్ ఫ్రీ యూనిట్ కావచ్చు, 500కే సిలిండర్ కావచ్చు, ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మన దేశానికి ఆదర్శంగా నిలబడుతున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయాల్సింది పోయి రాజకీయాలకు కుంచిత స్వభావంతో నేరో మైండెడ్గా కేటీఆర్ గారు నిన్న కూడా ఏదో విమర్శించే ప్రయత్నం చేసిండ్రు. అది సరికాదని చెప్పి సందర్భంగా కేటీఆర్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరియు తెలంగాణ ప్రజల తరఫున సాఫీగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం చక్కగా అభివృద్ధి పథంలో నడుస్తున్న.